హలో అండి, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా క్లైమేట్ ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత పీస్ఫుల్గా, ఎంత ప్లెజెంట్గా ఉందో. సో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి నేనేదో ఇట్లాగా పైకొచ్చి కాసేపు అట్లాగా టైం స్పెండ్ చేస్తున్నాను పొద్దున పూట. కానీ అలాగే స్కూల్స్ ఓపెన్ చేస్తే ఇంకా చెప్పక్కర్లేదనమాట. లేవటం లేవటమే ఇంకా పని మీద లేస్తాం కదా. పొద్దు పొద్దున్నే లెగవటము, లేవటం లేవటమే ఇంకా వంటగదిలోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి, వీళ్ళకి స్నాక్స్ ఏం పెట్టాలి, అలాగే ఇల్లు ఊడ్చుకోవటం, ఇల్లు తుడుచుకోవటం, పిల్లల్ని మేనేజ్ చేసుకోవటం, వాళ్ళని లేపి మళ్ళీ వాళ్ళని రెడీ చేయటము, ఇట్లా పంపించి పంపించగానే మళ్ళీ లంచ్ బాక్స్ని తయారు చేసి మళ్ళీ ఇచ్చి రావటము, ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యాక మళ్ళీ వాళ్ళని తీసుకురావటము, ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు రెస్ట్ లేని వాళ్ళం అనమాట ఆడవాళ్ళము. క్షణం తీరిక లేకుండా ఆ రూపాయి ఆదాయం లేదంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట మన ఆడవాళ్ళ జీవితము. సో ఇది ఎంత కష్టంగా అనిపించినా కానీ మనకి ఇదొక బాధ్యత, ఇదొ ఇది మన పనే, మన పిల్లలకి చేస్తున్నా, మన ఇంట్లో వాళ్ళకి చేస్తున్నా, మన వాళ్ళందరికీ చేస్తున్నా, ఇది నా పని, ఇది నా కోసం చేస్తున్నాను, ఇది ఎవరో కోసం ఏదో ఆశించి చెయ్యం కదా అని అనిపిస్తుంది.
ఇదిగోండి.
వీడు కూడా చూడండి హాలిడేస్ లో ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడో. ఇంకా టూ డేస్ లో ఇంకా వీడు కూడా స్కూల్కి వెళ్ళబోతున్నాడు అనమాట. ఈ రోజు పొద్దున్నే ఇంకా డాబా మీదకి వెళ్ళి పైన బాగా తోటకూర అలాగే పాలకూర ఎక్కువగా ఉందనమాట. ఇంకా అవన్నీ ముదిరిపోతున్నాయి అనేసి ఇంక ఉన్న ఆకు మొత్తం కోసాను. ఇంకా లేతగా వస్తున్నాయి కూడా ఉన్నాయన్నమాట. ఇంక వాటిని కాకుండా బాగా పెద్ద అయిపోయినాయి అన్ని కోసేసా అనమాట. ఇదిగోండి మొత్తం కోసాక ఇంత అయిందనమాట. చక్కగా ఇంకా ఈ రోజు పులుసు పెడదాంలే అనేసి ఇంకా దీన్నంతా కోసుకొని ఇంక ఇట్లాగా పెట్టేశాను. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి అని చూస్తే ముందు రోజే ఇదిగోండి ఇట్లాగా పెసర్లు నానేసా అనమాట. పెసర్లు అలాగే కొంచెం బియ్యం కూడా నానేస్తాను. ఒక గ్లాస్ పెసలకి ఒక గుప్ అనమాట. అప్పుడు మనకి పెసర దోశలు మెత్తగా కాకుండా క్రిస్పీగా ఎర్రగా ఉంటాయి అనమాట, బాగుంటాయి. హోటల్లో వాళ్ళు ఇట్లాగే చేస్తారనమాట. ఇదిగోండి ఇంకా వీటిని ముందు రోజే నేను రెండు మూడు సార్లు బాగా కడిగేసి నానపెడతా అనమాట. ఆ నానపెట్టిన నీటితోనే నేను గ్రైండ్ చేస్తాను. ఆ నీటిని పారేస్తే ఇంక మనకి దాంట్లో మినరల్స్ ఇంకా ఏమీ ఉండవన్నమాట. అందుకే నేను ముందు రోజే కడిగేసి ఇట్లాగ నానపెట్టిన నీటితోనే శుభ్రంగా ఇంక వీటిని మెత్తగా గ్రైండ్ చేస్తాను. ఇవి మనకి మిక్సీ బాగుండాలి కానీ చాలా సాఫ్ట్గా అవుతుంది అనమాట. క్రీమీ క్రీమ్ లాగా వస్తుంది. ఇట్లా వచ్చిన ఈ దోశ పిండితో మనము దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక పక్కన బిశ్వాకి పొద్దున్నే అన్నం కూడా పెట్టేసా అనమాట. వీడి అన్నం ఏంటంటే పెస పెసరపప్పు ఉంటాయి కదా, పెసరపప్పు, బియ్యము, అలాగే కొంచెం క్యాష్యూస్, వాల్నట్స్, అలాగే కొంచెం వాము, జీలకర్రని వేసేసి బాగా వేయించి వాటిని పొడి చేసి ఇట్లాగా వండుతా అనమాట. ఇంకా ఒక పక్కన ఇట్లాగా చట్నీ కోసం పెట్టేసా అనమాట. పెసర దోశని కంపల్సరీ చట్నీ ఉండాల్సిందే. అట్టు, దోశ, ఇడ్లీ ఇలాంటివి ఏమైనా అయితే మనం నార్మల్గా ఏదో ఒక పచ్చడో కారమో నంచుకొని తింటాం, కానీ పెసరట్లో మాత్రం చట్నీ లేనిది అస్సలు దిగదు. దాంట్లో కొంచెం ఆనియన్స్ ఉండాలి, అలాగే చట్నీ కూడా ఉండాల్సిందే. ఆనియన్స్ అంటే దోశలో ఆనియన్స్. నాకు పెసర దోశ అంత మంచిగా అసలు నచ్చదనమాట. ఒకవేళ తినాలి అనిపిస్తే కంపల్సరీ చట్నీ అలాగే ఆనియన్స్ అవన్నీ ఉంటేనే మంచిగా తినగలం, లేకపోతే నాకు అసలు పెసర దోశ నచ్చదు. ఇంకా టిఫిన్ అవన్నీ వేసేసి ఇంకా మా వారు పిల్లలు వీళ్ళందరూ తినేసి ఇంకా వాళ్ళైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళైతే వీళ్ళ నానమ్మ దగ్గర కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టి ఆడుతున్నారనమాట. అత్తయ్యకి టీ ఇచ్చి నేను కూడా టీ తాగుతున్నాను. అసలు నేను నార్మల్గా టీ పర్సన్ని కాదనమాట, అంత ఎక్కువగా టీ తాగను. ఎప్పుడన్నా తాగాలి అనిపించినప్పుడు మాత్రం బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్ నంచుకుంటాను, లేదంటే ఇంకా అలాగే తాగేస్తా అనమాట. ఇదిగోండి ఇట్లాగా నేను గ్లాస్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేద్దాము తిందాంలే అనేసరికల్లా ఇంకా చూడండి ఇంకా పిల్లలు వచ్చి కదిలిస్తున్నారనమాట. టీ తాగేటప్పుడు పిల్లలు వస్తే భలే భయమేస్తుంది, ఎక్కడ జా జారిపోతాయేమో అనేసి. ఇంకా ఆ తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ పని ఉందనమాట. మొన్న ఇల్లు క్లీన్ చేసా అని చెప్పాను కదా, అన్నీ క్లీన్ చేయగా ఇదిగోండి ఇంకా ఇవి మిగిలిపోయినాయి అనమాట ఈ బొమ్మలు. ఇంకా వీటిని విడివిడిగా వాష్ చేయాలి ఒక్కొక్కటి అంటే వాటిలో ఉండేదంతా స్పాంజ్ కదా, బాగా నీళ్ళు పీల్చేసుకొని రెండు మూడు రోజులు పడుతుంది అనమాట ఆరటానికి. అందుకే వీటిని ఒక్కసారిగా నేను వాషింగ్ మిషన్లో వేసేసాను. చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నాయో ఈ బొమ్మలన్నీ కూడా. ఈ మధ్య నేను ఈ వాషింగ్ మిషన్ తీసుకొని వన్ ఇయర్ అయిందిలేండి. ఇది కొత్తగా వచ్చిన మోడల్ అనమాట. మనకి బయట డోమ్ కనిపించకుండా ఇట్లాగా పైన గ్లాస్ లాగా వస్తుంది. ఎల్జీలో థింక్యూ మోడల్ అనమాట. ఎల్జీలో మనకి నార్మల్గా సిక్స్ కేజెస్ది ఉంటుంది కదా, ఈ థింక్యూ మోడల్ వచ్చేసి సెవెన్ కేజెస్ది వస్తుంది. అలాగే ఇది మనకి ఆండ్రాయిడ్ మొబైల్ లాగా టచ్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ మధ్యలోది మాత్రం మనము ఇట్లాగా రౌండ్గా తిప్పుకోవాలి. ఇది నార్మల్గా అయితే నేను ఫిక్స్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్లో పెడతా అనమాట. అంటే అన్ని రకాల బట్టలు ఉంటాయి కదా మనం డైలీ వేసుకునేవి, అందుకే నేను మిక్స్డ్ ఫ్యాబ్రిక్లో పెడతాను. నార్మల్గా మనం మిక్స్డ్ ఫ్యాబ్రిక్లోనే పెట్టుకోవాలి. అలాగే దీనికి స్పిన్ మోడ్ కూడా ఉంటుందన్నమాట. చక్కగా మనం నార్మల్గా ఎక్కువసేపు కొన్ని బట్టలు ఉంటాయి కదా, ఎక్కువసేపు వాష్ చేయకుండా జస్ట్ జాడించి తీసేయాలి అన్నట్లుగా అలాంటివైతే మనం స్పిన్లో పెట్టుకొని దాంట్లో కూడా టైం సె టైం సెట్ చేసుకోవచ్చు. వీటిలో చాలా ఉన్నాయండి. మనం కాటన్ కావాలంటే జస్ట్ కాటన్ వాటికే పెట్టుకోవచ్చు, లేదు అంటే మిక్స్డ్ ఫ్యాబ్రిక్, పిల్లలు అలాగే స్పోర్ట్స్ వేర్ ఉంటాయి కదా అవి. కొన్ని అయితే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎలర్జీ ఇలాగా ఉంటాయి చూడండి, వాళ్ళకి సంబంధించి వాళ్ళకి వేడి నీళ్ళతో బట్టలు ఉతకటము, చిన్న పిల్లలకి బేబీ కేర్ మోడ్, ఇట్లా రకరకాలుగా చాలా ఉన్నాయన్నమాట. అలాగే మనకు కొన్ని ఫ్యాన్సీ శారీస్ డెలికేట్గా ఉంటాయి చూడండి, ఆ మోడ్ ఆ మోడ్లో కూడా పెట్టుకొని మనము వాష్ చేసుకోవచ్చు, అట్లా ఉంటాయి అన్నమాట. ఇది చాలా బాగుంది. అలాగే పైనుంచి మనకి డోమ్ కనిపించకుండా ఇట్లాగా పైన గ్లాస్ వస్తుందన్నమాట. సో ఈ మోడల్ ఇలా ఉంది. సో ఇది అందరికీ యూస్ఫుల్ కాకపోయి ఉండొచ్చు, కానీ ఎవరన్నా వాషింగ్ మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అనమాట. చాలా బాగుంది, మీరు ఆలోచించకుండా ఈ మోడల్ని తీసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకా పొద్దున్న మనము ఆ పైన తోటకూర ఇవి కోసుకొచ్చుకున్నాం కదా, ఇంకా అత్తయ్య అయితే దాన్ని పులుసు చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున్న మల్లెపూలు కూడా కోసాను, అవి కనిపించలేదన్నమాట.
అత్తయ్య పొద్దున.
పొద్దున్న పూజ చేసేటప్పుడు పూజలో వాడేవాళ్ళు, ఇవి కనిపించక ఇవిగోండి ఇప్పుడు కనిపించినాయి అనమాట. కూరగాయలు కోస్తుంటేను పాలకూర తోటకూర బాగా ముదిరిపోయినాయి అని అంటున్నారనమాట. అందుకే కొంచెం కాడలు అవి తీసేసి ఆకులు వాటికే వేసి ఇంకా వీటన్నిటిని పులుసు చేస్తున్నారు. పులుసు చేయటం చాలా చాలా సింపుల్ అండి. ఈ ఆకుకూరలో సరిపడా పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం, చింతపండు, పసుపును వేసేసి మిక్సీ సారీ కుక్కర్లో పెట్టేస్తే బాగా మెత్తగా కుక్ అయిపోతుంది. ఇంకా దాన్ని తీసి మనం తాలింపు పెట్టుకోవటమే. చాలా చాలా సింపుల్ అనమాట.
ఇదిగో బాయ్ చెప్పు.
ఇంకా చెవిలో పెట్టుకో.
వావ్! అర్రే!
పెట్టుకో.
అర్రే బిషు.
మేమేదో వాడికి చెవులో జస్ట్ నార్మల్గా పువ్వు పెడితే వాడు ఇంకా పద్దాకా తీసి పెట్టుకుంటున్నాడు అనమాట. మేము ఏ పని చేస్తుంటే అక్కడికి వచ్చి కూర్చొని దాన్ని పాడు చేయటము, దాన్ని ఆగం చేయటం చేస్తూ ఉంటాడు ఈ బిశ్వగాడు. చాలా క్యూట్గా అనిపిస్తుంది. అలా ఆగం చేసి పాడు చేసేటప్పుడు కొంచెం కోపం వచ్చి చిరాకు వస్తుంది, కానీ తర్వాత ఇట్లాగా వీడియోలో చూసుకున్నప్పుడు ఇప్పుడు కాకపోతే పిల్లలు ఏ ఏజ్లో గొడవ చేస్తారు, ఏ పెద్దయ్యాక ఇట్లా చేస్తారా అనిపిస్తుంది అనమాట. అంతే కదా, పిల్లలు ఎంత గొడవ చేస్తే వాళ్ళంత షార్ప్గా ఉంటారని అర్థం. ఒక్కొక్కసారి పన్వీత్తో కంపేర్ చేసుకుంటే బిశ్వ ఇంకా ఎక్కువ గొడవ చేస్తున్నాడు అని అనిపిస్తుంది. కానీ వాడి టైంలో వాడు చిన్నప్పుడు కూడా వాడు అంతే గొడవ చేశాడు, బట్ మనం మర్చిపోతాము అంతే. ఇదిగోండి స్లో స్లోగా మన ఇన్స్టాగ్రామ్లో వ్యూస్ అంటే నేను పోస్ట్ చేసే రీల్సే కాకుండా నేను పెట్టే స్టోరీలో కూడా చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి అనమాట. చూసారా, అన్నీ వన్ థౌజండ్ టూ థౌజండ్ అట్లా వస్తున్నాయి. సో మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి, నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. సో ఈ రోజుటి వీడియో అయితే ఇదనమాట. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.